డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. అనాధికార లేఅవుట్లు క్రమబద్ధీకరణకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన అవకాశాన్ని ప్రజలు వినియోగించుకోవాలని కనిగిరి మున్సిపల్ కమిషనర్ పిల్లి కృష్ణమోహన్ రెడ్డి అన్నారు. బుధవారం మున్సిపల్ కార్యాలయంలో పట్టణ ప్రణాళిక విభాగం రియల్టర్లకు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ కృష్ణమోహన్ రెడ్డి మాట్లాడుతూ, క్రయ విక్రయాలతో ఇబ్బందులు పడుతున్న లేఅవుట్లు యజమానులతో పాటు వ్యక్తిగతంగా ప్లాట్లు కొనుగోలు చేసిన వారు క్రమబద్ధీకరణ చేసుకోవచ్చన్నారు. రెండు వేల ఇరవై ఐదు జూన్ ముప్పై తేదీలోపు అనాధికార లేఅవుట్లు కొనుగోలు చేసిన ప్లాట్లను రెగ్యులరైజేషన్ చేసుకోవడానికి మరో అవకాశం ప్రభుత్వం కల్పించిందన్నారు. తొంభై రోజుల్లోపు ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకోవాలని కమిషనర్ తెలిపారు. పురపాలక శాఖ నిబంధనలకు అనుగుణంగా రెగ్యులరైజేషన్ చేసేందుకు పటిష్టమైన ఆధారాలు పురపాలక సంఘ వెబ్సైట్ నందు సమర్పించాలని కమిషనర్ అన్నారు. కనిగిరి మున్సిపాలిటీ పరిధిలోని అక్రమ కట్టడాలను గుర్తించి యజమానులకు నోటీసులు ఇవ్వడం జరుగుతుందని టౌన్ ప్లానింగ్ సూపర్వైజర్ సువర్ణ కుమార్ అన్నారు. పట్టణంలో అనుమతి లేని కట్టడాలను గుర్తించి యజమానులకు నోటీసులు అందజేయాలని ప్లానింగ్ సెక్రటరీలకు ఆదేశించారు. ఈ సమావేశంలో కనిగిరి municipal chairman Sheikh Abdul Ghaffar, real estate వ్యాపారులు తదితరులు పాల్గొన్నారు.